అందరికీ శుభములు. భారతదేశంలో, ప్రపంచ దేశంలో ఉన్న ప్రియ సహోదరి సహోదరులకు క్రీస్తు నామమున శుభములు. ఈరోజు మరలా manipur ప్రాంతంలో దేవుని ప్రియ పిల్లలకు సహకరించడానికి ముందుకు రావడం జరిగింది. ఇది ఒక సీసీపూర్ అనగా చురచంద్పూర్లో ఉన్న ఒక క్యాంపస్. ఇక్కడ చాలామంది అనాథ పిల్లలు ఉన్నారు. వారి వారి యొక్క తల్లిదండ్రుల్ని, అక్క చెల్లెల్ని, బంధువర్గాన్ని పోగొట్టుకున్న చిన్నపిల్లలతో సహా చాలా కుటుంబాలు ఇక్కడ ఉండడం జరిగింది. గతంలో కూడా ఇక్కడికి వచ్చి వారికి సహకరించడం జరిగింది. ఈ యొక్క చర్చిలో ఈరోజు వారికి కొంత సహకారాన్ని అందించాలని, అందరినీ ఒక దగ్గర సమకూర్చి వారందరికీ సహకరించాలని మరి మీ అందరూ సహకరించినందుకు ప్రత్యేకమైన వందనాలు. ముఖ్యంగా మరి బాప్టిస్ట్ సంఘము శాంతినగరము చిన్నముసిరివాడ విశాఖపట్నం వారు సహకరించారు. వారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు. అలాగే జెహోవా జీరే మినిస్ట్రీస్ మరి మేరీ భాస్కర్ గారు విశాఖపట్నం వారు కూడా ఈ యొక్క కార్యక్రమాన్ని సహకరించి వారికి కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు. అలాగే ఏలూరులో సేవ చేస్తున్నటువంటి న్యూ టెస్టిమెంట్ చర్చ్ డానియల్ pastor గారు వారి యొక్క సంఘము వారికి కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు. అలాగే ఈ యొక్క కార్యక్రమానికి అందరూ సహకారులు, మీ అందరికీ కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు. మీరు ఇచ్చే సహకారం వారికి ఇవ్వడానికి ఎంతో దూరం నుంచి ప్రయాణం చేసే జరిగింది. బ్రదర్ తంగ్బాయ్ ఈ యొక్క క్యాంపస్ని చక్కగా చూసుకునే వ్యక్తి. మరి ఈ యొక్క అనాథ పిల్లల్ని, లేమిలో ఉన్న వారిని సుమారుగా మరి 23 కుటుంబాల కంటే ఎక్కువ చిన్నపిల్లలతో సహా వారందరికీ కూడా సహకరిస్తూ, మరి మళ్ళాంటి వారు ఎవరైతే సహకరిస్తారో వారందరినీ కూడా ప్రతిరోజు ఆదుకుంటూ ఆదరిస్తూ ఇంతవరకు మరి గత సంవత్సరం మే నెల 3, 4 తారీఖులో జరిగినటువంటి ఇన్సిడెంట్లు ఎంతోమంది ప్రాణాలు కోల్పోతే చెదిరిపోయిన ఎన్నో క్యాంపుల్లో చెదిరిపోతే ఈ క్యాంపులో కూడా ఎందరో పొట్ట చేతి పట్టుకొని వస్తే వారందరినీ ఆదరించిన మంచి సేవకుడైన అలాగే ఆయన గురించి కూడా ప్రార్థన చేయండి. వీలైతే వాళ్ళకి మీరు సహకరించండి. ఇంకా ఒక చిన్న విజ్ఞప్తి, 2 తెలుగు రాష్ట్రాల నుంచి చాలామంది మరి గత సంవత్సరం ఎక్కువగా సహాయం చేశారు, ఇప్పుడు సహాయాన్ని ఆపేస్తారు. దయతో మరలా సేవకులందరూ కలిసి వీరికి సహకరించడానికి మణిపూర్ని దర్శించమని ప్రత్యేకంగా మీ అందరికీ కూడా ప్రేమపూర్వకంగా మరి నేను ప్రభు పేరట తెలియజేస్తున్నాను. మీరు చాలా నీడ్స్లో ఉన్నారు, ఎన్నో క్యాంప్స్ ఉన్నాయి, ఇంకా పిల్లలు చదువుకుంటున్నారు, వారికి ఫీజులు లేవు, మరి స్కూల్ మూసేశారట, వారికి వాటర్ కూడా లేదండి, బోరింగ్ అవసరం ఎందన్నారు. మరి అది ఎంత అని అడిగితే కొండ మీద ఉంటుంది, ఇది కనీసం సుమారుగా 5 నుంచి 6 లక్షల రూపాయలు అవుతుందని మరి ఇక్కడ ఎస్టిమేట్ కూడా చేశాము. ఇలాగ ఎంతోమందికి సహాయం కావాల్సి ఉంది, నీడు ఉంది. మీరు ఒకవేళ నేరుగా వచ్చి ఇక్కడ దర్శించి మీరు సహాయం చేస్తారన్న సంతోషం, రండి, వారి దగ్గరికి పంపడానికి మేము సిద్ధంగా ఉన్నాం. లేదా మీరు మరి వారికి నీళ్ళు అవసరం ఉందా, నీళ్ళు కోసం కూడా బోరింగ్ అవసరత కూడా తీర్చడానికి మీరు ముందుకొచ్చి మీ వంతుగా మీరు సహకరించి వారికి సహకరించే ప్రేరేపణ దేవుడు మీకు ఇస్తే ఖచ్చితంగా రమ్మని ప్రేమపూర్వకంగా చెప్తున్నాం. అలాగే తెలుగు రెండు రాష్ట్రాల్లో ఉన్న సహోదరి సహోదరులారా, సేవకులారా, మరలా ఒకసారి మణిపూర్ని దర్శించండి, మీ సహకారాన్ని అందించండి. చాలా మంది వచ్చారు, వెళ్ళిపోయారు, ఈరోజు చాలా నీడ్స్లో ఉన్నారు. మణిపూర్లో ఉన్న క్యాంప్స్ దర్శించి వారికి సహకరించండి. చిన్నపిల్లలు ఉన్నారు, పెద్దవారు ఉన్నారు, వృద్ధులు ఉన్నారు, కుటుంబాలు ఉన్నాయి. ఆదరణ లేక ఒకనొకప్పుడు వారికి గవర్నమెంట్ రేషన్ కూడా ఆపేసిందంట. చాలా బాధ కలిగింది. వారు ఫోన్ చేసి మాకు సహాయం చేయమని అడిగితే వారి దగ్గరికి రావడం జరిగింది. మీరు కూడా దేవుని పేరట ప్రేరేపింపబడి వారికి సహకరించండి. manipur మరలా సేవకులందరూ కూడా ఎవరెవరైతే గతంలో వచ్చి దర్శించి వెళ్ళారో మరలా దేవుడి చేతి మీద మరొకసారి దర్శించి వారికి సహకరించమని ప్రేమపూర్వకంగా మీ అందరికీ ఆహ్వానిస్తూ దేవుడు మీ అందరినీ దీవించును గాక. ఆమేన్. ప్రేమైన వారులారా, మన ఈరోజు మనం చురచంద్పూర్లో ఉన్న కుటుంబాలకి కొంత ఆర్థిక సహాయం కూడా అందిస్తున్నాం. ఆ పిల్లలకి వారి చిన్న ఖర్చులకి ఆర్థిక సహాయం కూడా చురచంద్పూర్లో విక్టిమ్స్గా ఉన్నటువంటి బాధితులుగా ఉన్న కుటుంబాలకి అందిస్తున్నాం. అందులో ఒక్కొక్క పేరు మన తన్బాయ్ గారు చదువుతూ ఉంటే వారికి మనం ఇవ్వడం జరుగుతుంది.
అన్నీ ఉన్నా నాకంటూ ఎవరు లేకున్నా యేసయ్య ఇప్పుడే తెలిసింది, కడవరకు నీవుంటావని. యేసయ్య ఇప్పుడే తెలిసింది, కడవరకు నీవుంటావని. నన్ను కన్నవాడవు నీవయ్యా, నీ కంటి పాపను నేనయ్యా, నీ రెప్పలలో నన్ను దాచినవయ్యా, నన్ను కన్నవాడవు నీవయ్యా, నీ కంటి పాపను నేనయ్యా, నీ కనురెప్పలలో నన్ను దాచినవయ్యా. యేసయ్యా, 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 యేసయ్యా. హల్లెలూయా, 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 హల్లెలూయా. నా గతమంతా వైభవమే, ఈ దినము బ్రతుకొక భారమే. నా గతమంతా వైభవమే, ఈ దినము బ్రతుకొక భారమే. చేతిలో చిల్లిగా ఊవలేక ఆకలితో ఉన్నప్పుడు నాకెవరు లేరయ్యా. చేతిలో చిల్లిగా ఊవలేక ఆకలితో ఉన్నప్పుడు నాకెవరు లేరయ్యా. నన్ను కన్నవాడవు నీవయ్యా, నీ కంటి పాపను నేనయ్యా, నీ కనురెప్పలలో నన్ను దాచినవయ్యా. యేసయ్యా, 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 యేసయ్యా. హల్లెలూయా, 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 హల్లెలూయా.
ఈ లోకం పాప విషవలయం, ఏ చోటైనా శోధనలమయం. ఈ లోకం పాప విషవలయం, ఏ చోటైనా శోధనలమయం. నేనింకా పాపములో నుండగా నాకై మరణించితివి, రక్షకుడవు యేసయ్యా. నేనింకా పాపములో నుండగా నా
ఈ పిల్లలందరినీ మీరు చూశారు కదండి. మీరందరూ కూడా చదువుకుంటున్నారు. ప్రస్తుతానికి స్కూళ్ళు మూసేశారు. ప్రైవేట్ స్కూల్లో చదవడానికి వారికి ధనం అవసరం, వారికి ఫీజులు కట్టాలి. ఆ ఫీజులు కట్టలేక కొంత ఇబ్బంది పడుతూ ఉంటే చిన్న ఆర్థిక సాయం వారికి అందించాం. అలాగే వారి కొరకు ప్రార్థించండి, వీలైతే సహకరించండి. భవిష్యత్తులో వీరికి నీటి ఎద్దడి కూడా ఉంది, ఒక బోరింగ్ కొట్టించాలని అనుకుంటున్నారు ఇక్కడ. మరి 5 లక్షల నుంచి 6 లక్షల రూపాయలు ఇక్కడ ఖర్చు అవుతుంది. అది కానీ మనం చేయగలిగితే శాశ్వతంగా ఈ బిడ్డలందరికీ కూడా మనం నీళ్ళు ఇచ్చేవారు అవుతాము. దేవుని పేరటి కార్యక్రమం చేయడానికి మీరు ముందుకు వస్తే తప్పకుండా వారికి బోరింగ్ కూడా కొట్టించడానికి మనం ప్రయత్నిద్దాం. అలాగే ఈ పిల్లలు చదువుకుంటారు. మీరు ఎవరైనా సరే ప్రేరేపింపబడి పిల్లలకి ఏమైనా సహాయం చేయాలని మీరు అనుకుంటే బ్రదర్ తంగ్బాయ్ గారు ఉన్నారు. ఈ యొక్క క్యాంప్లో అందరినీ కూడా వాళ్ళు చూసుకున్నారు. చదువు బాధ్యత కానీ, భోజన బాధ్యత కానీ, ఆయన మరి ఎవరు సహకరించినా వారికి ఒక మంచి గార్డియన్గా ఉండి ప్రేమపూర్వక ఒక సేవకుడుగా, ఒక విధంగా వారికి ఒక పరిచారకుడుగా అన్ని కార్యక్రమాలు చేస్తున్న తంగ్బాయ్ గారు ఇక్కడ ఉన్నారు. మరి మీరు ఒకవేళ ప్రేరేపింపబడితే తప్పకుండా ఆ పిల్లలు స్కూల్ ఫీజుల విషయంలో కానీ, వారికి కావాల్సిన మరి అవసరతల విషయంలో కానీ సహాయం చేయండి. అలాగే చాలా కుటుంబాలు ఇక్కడ ఉన్నాయి, వారు నిరాశ్రయులుగా ఉన్నారు, వారికి భోజనం కూడా ఇబ్బంది. వారి కొరకు కూడా సహకరించమని ప్రార్థించమని సహకరించమని దేవుడు మీ అందరినీ దీవించును గాక. ఆమేన్. హల్లెలూయా.